శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతం పద్మాసనస్థం శశిధర్మకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. సివిఆర్ ఓం ఛానల్ శ్రోతలకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను చెప్పుకుందాం, మనవి చేసుకుందాం. ఆ కార్తీక పౌర్ణమి ఏ ఏ నియమములు ఉన్నాయి, వేటి వేటిని ఆచరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనవి చేసుకుందాం. కార్తీక పౌర్ణమి దాని యొక్క విశిష్టత. ప్రతి నెలలో కూడా పౌర్ణమి నాడు ఏ నక్షత్రం ఉన్నదో ఆ నక్షత్రము యొక్క పేరుతో ఆ మాసమును సంబోధించి ఆ నామముతో మనం పిలుచుకునేటువంటి సంప్రదాయం భారతీయ సనాతన ధర్మం. చిత్తా నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే చైత్రమాసం, విశాఖ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే వైశాఖ మాసం, అలాగే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం వస్తుంది. అయితే ఆయా మాసములలో ఆయా నక్షత్రములు ఎప్పుడు వస్తాయి అంటే పౌర్ణమి నాడే వస్తాయి. పౌర్ణమి నాడు ఏ నక్షత్రము ఉన్నదో ఆ నక్షత్ర నామముతో ఆ మాసము మొత్తము లోకంతో పిలవబడుచున్నది, చెప్పబడుచున్నది, ఆ పేరుతోనే చెప్పబడుతున్నది. కనుక పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం ఏ మాసంలో ఉంటుందో ఆ మాసం మొత్తాన్ని కార్తీక మాసం, కృత్తికా నక్షత్రం కనుక ఆ నక్షత్రమునకు ప్రధానమైనటువంటిది ఏదయ్యా అంటే ఆ మాసం కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రంలో ఎవరు అవతరించారు అంటే సాక్షాత్తు దేవసేనకు నాయకుడై దేవతలకు రక్షణ కొరకు రాక్షసులతో యుద్ధాన్ని చేసి తారకాసురుడు అనబడేటువంటి ఒకానొక మూర్ఖుడైన బలీయుడైన రాక్షసుని సంహరించి దేవతలకందరికీ కూడా క్షేమాన్ని కలిగించినటువంటి ఈశ్వర పుత్రుడైనటువంటి షణ్ముఖుడు అవతరించిన రోజు కృత్తికా నక్షత్రం. ఆ కృత్తికా నక్షత్రం నాడు ఉన్నటువంటి ఆ పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. ఆ పౌర్ణమి నాడు చేసినటువంటి దానం కానీ, ఆ పౌర్ణమి నాడు చేసినటువంటి స్నానం కానీ, ఆ పౌర్ణమి నాడు చేసినటువంటి దీపారాధన కానీ, అంతేకాదు ఆ పౌర్ణమి నాడు ఉన్న ఉపవాసము కానీ, కేవలం 3 మాత్రమే కాకుండా కార్తీక మాసంలో ఉపవాస దీక్షలు కూడా గొప్పవి. కార్తీక సోమవారాలలో ఉపవాసం ఉండటం, కార్తీక ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం, కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండటం చాలా దివ్యమైనటువంటిది. ఆ పౌర్ణమి నాడు ఎన్ని దీపములు గనక వెలిగిస్తామో, ఎన్ని దీపారాధనలు చేయగలుగుతామో అన్ని వేల సంవత్సరములు ఆ జీవుడు స్వర్గలోకంలో ఉంటాడు. ఆ పౌర్ణమి యొక్క విశిష్టత అటువంటిది. దేవలోకంలో ఉంటాడు. కేవలం దేవతల కొరకు మాత్రమే ఆవిర్భవించినటువంటి కుమారస్వామి ఆ కృత్తికా నక్షత్రంలో అవతరించటం చేత, ఆ నక్షత్రం పౌర్ణమి నాడు ఉండటం చేత, ఆ కార్తీక పౌర్ణమి నాడు మనం చేసినటువంటి దీపారాధన వల్ల ఆ దీపములు ఎన్ని వెలిగించినట్లయితే అన్ని వేల సంవత్సరములు, దేవ సంవత్సరములు, మానవ సంవత్సరములు కాదు, అన్ని వేల దేవ సంవత్సరములు దేవలోకంలో స్వర్గలోకంలో హాయిగా ఆనందంగా ఉండగలుగుతాం. అంత పుణ్యాన్ని పొందుతాం మనం. మిగిలినటువంటి రోజులలో చేసినటువంటి పుణ్యానికి, ఈ కార్తీక పౌర్ణమి నాడు చేసినటువంటి పుణ్యానికి మిగిలిన మాసములలో చేసిన పుణ్యము కన్నా 1000 రెట్ల పుణ్యం కార్తీక మాసంలో పొందితే, కార్తీక మాసంలోనే మిగిలిన రోజులలో చేసిన పుణ్యము కన్నా కార్తీక పౌర్ణమి నాడు కనుక చేసినట్లయితే లక్షల కోట్ల రెట్లు ఫలితాన్ని మనం పొందుతాం. ఆ కార్తీక మాసం అంత దివ్యమైనటువంటిది. అంతేకాదు, జ్వాలాతోరణం కార్తీక మాసంలో చేసేటువంటిది. ఆ జ్వాలాతోరణం కింది నుంచి ఎవరైతే పెడతారో వారికి ఆయుర్దాయం పెరుగుతుంది అని యమధర్మరాజు అటువంటి వారి జోలికి ముందుగా రాడు అని చెప్పబడి ఉన్నది. ముందుగా రాడు అంటే అపమృత్యువును ఇవ్వడు అని. అంత దివ్యత్వాన్ని పొంది ఉన్నది ఆ కార్తీక పౌర్ణమి. ఆ జ్వాలాతోరణం అనేకములైనటువంటి విశిష్టతలను కలిగి ఉన్నటువంటి మాసమే ఈ కార్తీక మాసం. ఆ కార్తీక మాసంలో ఏదైనా అనారోగ్య కారణాల చేత కానీ, ఇతరమైన కారణాల చేత కానీ, కనీసం ఆ సోమవారాలు ఏకాదశులు ఉపవాసం ఉన్నా లేకపోయినా కేవలం పౌర్ణమి నాడు ఉపవాసం మొత్తం ఉండి ఎవరైతే ఆ భగవంతుని ధ్యానం చేస్తారో వాళ్ళు దివ్యత్వాన్ని పొందుతారు అని చెప్పబడి ఉన్నది. ఆ ఒక్కరోజైనా ఉపవాసం, ఉపవాసము అంటే ఉపసమీపే నివాస, ఉప అంటే సమీపమునందు, సమీపే నివాస ఉపవాస.
భగవంతునికి దగ్గరగా నివసించుట అని అర్థం ఉపవాసం అంటే. ఏమీ తినకుండా ఉండుట అనేది ఉపవాసం కాదు. నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పి అన్నం మాత్రమే తినకుండా ఆ పళ్ళు ఈ పళ్ళు చపాతీలు పూరీలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఉపాహారాలుగా తీసుకోవడం అనేటువంటిది సరి అయినది కాదు. పరిపూర్ణమైనటువంటి ఉపవాసం. తినకుండా ఎందుకు ఉండాలి? ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా నివసించడం కదా, తినకుండా ఎందుకు ఉండాలి అని మనం ప్రశ్న వేసుకోవచ్చు. ఎందుకు ఉండాలి అంటే పరిపూర్ణంగా భోజనం చేసి భగవన్నామస్మరణ చేయడానికి కూర్చుంటే త్రేణుపులు వస్తాయి కానీ భగవన్నామం రాదు కదా. అందువల్ల నీవు తినకుండా ఉన్నట్లయితే ఆ భగవన్నామము ఆర్తిగా పలికేటువంటి అవకాశం ఉన్నది. ఎప్పుడైతే భగవన్నామం చేస్తావో, భగవద్దత్తమైనటువంటి సమయాన్ని ఆ పౌర్ణమి నాడు గడపగలుగుతావో దానివల్ల దివ్యత్వాన్ని పొందుతావు. మిగిలిన జీవితం అంతా కూడా భవ్యంగా సాగుతుంది అనేటువంటి ఆలోచనతో ఋషులు, పెద్దలు, మన పెద్దలు, పూర్వీకులు అనూచానంగా ఈ సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఆ సంప్రదాయాన్ని మనం కూడా ఆచరిస్తూ మన తరువాతి తరములకు అందించి వారి వారి జీవితాలను కూడా చక్కబరుచుకోవలసిన ఆవశ్యకత మనకు ఉన్నది. కనుక తప్పక కార్తీక పౌర్ణమి నాడు చేయవలసిన వ్రత విధానములనన్నిటినీ కూడా చక్కగా చేద్దాం, దివ్యత్వాన్ని పొందుదాం. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేవలం ఉపవాసమే ఎందుకు ఉండాలి? ఆ ఉపవాసం వల్ల వచ్చే ఫలితం ఏమిటి? తినకుండా ఏ ఆహారము తీసుకోకుండా కూర్చుంటే భగవంతుని మీద మనస్సు పెడుతుందా? కేవలం ఆహార పదార్థాల మీదే పెడుతుంది కదా. ఒకవేళ ఎవరైనా ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండగా వారిని చూస్తే వీళ్ళకు కూడా మనస్సు అటువైపే పెడుతుంది కానీ అలా ఉండదు కదా అనేటువంటి ఆలోచన కూడా లోకంలో మనకు రావచ్చు. కానీ కేవలం భగవంతుని యందే దృష్టి ఎవరైతే ఉంచగలుగుతారో ఆ భగవత్తత్వమైనటువంటి అయస్కాంత స్వభావం చేత మన మనస్సు భగవంతుని యందే ఉంటుంది తప్ప కేవలం పుణ్యం పొందడం కోసమే నే ఉపవాసం ఉంటున్నాను అనో, లేదు పుణ్యం పొందటం కోసమే దేవాలయానికి వెడుతున్నాను అనో ఆలోచన కలిగి ఉన్నట్లయితే ఉపవాసంతో పని లేదు. హాయిగా భోజనం చేసి ఆ పౌర్ణమి నాడు ఏ ఏ కర్మలు చేయవలెనో పెద్దలు నిర్ధారించినటువంటి కర్మలు చేయవచ్చు. భోజనము మాత్రమే అడ్డు కాదు. దేనికోసమయ్యా ఆహారాన్ని స్వీకరించకుండా ఉండవలసింది అనేది ఉపవాసం ఉండవలసింది. కార్తీక మాసంలో ఏ విధంగా అయితే పెద్దలు దానము, జ్యోతి ప్రజ్వలన, ఈ విషయాలను, స్నానము, ఆ విషయాలను ప్రత్యేకంగా తెలియజేశారో ఉపవాస దీక్షను కూడా అంత ప్రత్యేకంగా తెలియజేశారు. కనీసం జీవితంలో ఒక్కసారైనా ఉపవాసం ఉన్నట్లయితే రెండు రకాలైనటువంటి ప్రయోజనాలు. ఒకటి, నిత్యము భోజనం చేస్తూనే ఉన్నాం కనుక ఆ అన్నవాహికకు, ఆహార నాళికకు ఒక్కరోజైనా విశ్రాంతి కనుక ఇచ్చినట్లయితే, ఎడతెరిపి లేకుండా పనిచేసినటువంటి మనం ఒకరోజు నాకు విశ్రాంతి కావాలి అని అడిగి ఆదివారము అనే దాన్ని తెచ్చుకున్నాం కదా, ఆ రోజు మొత్తం విశ్రాంతిగా ఉంటున్నాం కదా. అలాగే ఆ అన్నవాహికకు కూడా ఒకరోజు విశ్రాంతినిస్తే, నువ్వు వారం వారం ఇవ్వక్కర్లా, వారం వారం నీవు విశ్రాంతి తీసుకున్నట్టుగా కనీసం సంవత్సరానికి ఉన్న 12 మాసములలో కార్తీక మాసంలో అయినా ఆ రోజు ఉపవాసం ఉండి ఏమీ స్వీకరించకుండా ఉంటే ఆ అన్నవాహిక ప్రశాంతంగా ఉంటుంది. ఆ తరువాత నీవు ఏ పదార్థాన్ని లోపల వేసినా హాయిగా ఆనందంగా స్వీకరిస్తుంది. నాకు ఒక్కరోజు విశ్రాంతి ఇచ్చాడు కదా ఈ జీవుడు అనేటువంటి భావన చేత అప్పుడు ఆరోగ్యం సక్రమంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చలికాలం, ఆ రాత్రి సమయం ఎక్కువగా ఉండి పగటి సమయం తక్కువగా ఉంటుంది. ఈ చలికాలంలో ఆ చలిని భరిస్తూ ఆ ఉండేటువంటి స్థితిలో ఆరోగ్యాన్ని చక్కబరుచుకోవటానికి ఒక్కరోజైనా తప్పక ఉపవాసం ఉండి తీరాలి. అందుకోసమని పెద్దలు అనూచానమైనటువంటి ధర్మాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా అయినా ఉపవాసం ఉన్నట్లయితే దైవాన్ని అనుసరించి అని చెబితే తప్పకుండా చేస్తారు కదా, ఈ పాపములు నశిస్తాయి అని చెబితే తప్పక చేస్తారు కదా, పుణ్యము ఎంతో కలుగుతుంది అంటే చేస్తారు కదా అనేటువంటి భావన చేత పెద్దలు ఈ విషయాన్ని అందజేశారు. అలా అందజేసిన దాన్ని మనం ఆచరించటం ద్వారా ఏ విధంగా భగవదర్పితంగా కనుక మనం చేసినట్లయితే రెండు ప్రయోజనాలను పొందుతాం. లేక లౌకిక భావ ప్రయోజనం చేతనే అని భావన చేసినట్లయితే లౌకికమైన ప్రయోజనాన్ని కూడా పొందుతాం. ఏదో ఒక ప్రయోజనమైతే ఆశించి కదా పెద్దలు చెప్పింది, ఆ ప్రయోజనాన్ని తప్పక మనం పొందుతాం. అందువల్లనే దైవపరమైనటువంటి ప్రయోజనము, లౌకికమైనటువంటి ప్రయోజనాన్ని కూడా పొందేటువంటి దివ్యత్వము ఏ రోజు కలుగుతుంది అంటే పరిపూర్ణంగా ఆ కార్తీక పౌర్ణమి నాడు కలుగుతుంది. ఆ కార్తీక పౌర్ణమి నాడు ఆ దైవదత్తమైనటువంటి జీవనం ఆ రోజు మొత్తం అంతా కూడా దేవాలయ దర్శనానికి వెళ్ళాలి. సాక్షాత్తు ఈశ్వరుని దేవాలయానికే వెళ్ళవలసిన ఆవశ్యకత లేదు. మారేడు దళాలే తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు. ఇదిగో ఈ మారేడు దళం మీద ఈ దళం మీద ఈ పేరు, ఈ దళం మీద ఈ పేరు, ఈ దళం మీద ఈ పేరు రాసి ఈశ్వరునకు సమర్పించినట్లయితే మారేడు దళం కూడా అవసరం లేదండి. కేవలం మన హృదయాన్ని భగవంతుని పాదముల చెంత మనస్ఫూర్తిగా పెట్టగలగాలి. పరిపూర్ణమైనటువంటి యోచనా తత్వం చేత దేవాలయానికి వెళ్ళాలి. ఏదో ప్రయోజనాన్ని ఆశించి వెళ్ళరాదు. కేవలం ఆ భగవంతుని ఈ కార్తీక మాసంలో నాకు చేతనైనంత వరకు అయినా మనం అర్చించుకుందాం. ఆ పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. కార్తీక దామోదరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం పొందుదాం. సృష్టికర్త అయినటువంటి వాడు కేవలం సృష్టి చేస్తాడు. పుట్టిన వెంటనే సరిపోదు కదా. పుట్టినటువంటి వాడు పెరిగి పెద్దవాడు కావాలి. ఆ పెద్దవాడైనటువంటి వాడు తర్వాత కొంతకాలానికి అతడు ఆ రూపాన్ని చాలించాలి. ఈ రెండూ జరపవలసినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, ఆ తరువాత పరమేశ్వరుడు. లయం చేసుకునేవాడు పరమేశ్వరుడు, స్థితి చేసేటువంటి వాడు విష్ణుమూర్తి. ఈ రెండూ జరగాలి కనుక ఈ రెండిటినీ మనం ఆమోదించి ఆ రెండు రూపములలో ఉన్న పరబ్రహ్మమును మనం కార్తీక మాసంలో అర్చించినట్లయితే, అందున కార్తీక పౌర్ణమి నాడే అర్చించినట్లయితే కనీసం ఆ రోజునైనా, ఆ ఒక్క రోజైనా. అందుకనే పెద్దలు కనీసం కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు పెట్టి వెలిగించాలి అన్నారు. ఎందువల్ల? సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ నీవు దీపారాధన చేసినా చేయకపోయినా ఒక్క కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు పెట్టి ఆవు నేతిలో తడిపి వాటిని గనక వెలిగించగలిగినట్లయితే సంవత్సరం పొడుగుతా నీవు పరిపూర్ణంగా దీపారాధన నిత్యము చేసినటువంటి పుణ్యాన్ని నీకు ఇస్తాను అని ఆ పరమేశ్వరుడు చెప్పాడు. ఆ కారణం చేత ఆ కార్తీక పౌర్ణిమ అంత విశిష్టతను పొంది ఉన్నది. కనుక మనం అందరం కార్తీక పౌర్ణమి నాడు ఆ 365 ఒత్తులు వెలిగించుకుందాం. కేవలం ఆడవారు మాత్రమే కాదు, మగవారు కూడా తప్పక వెలిగించవలసినదే. కేవలం పుణ్యాన్ని పొందేది ఆడవారేనా, మగవారికి అక్కర్లేదా? ఆ దైవతత్వం ఆడవారికైనా మగవారికి అక్కర్లేదా? ఇవన్నీ కార్తీక మాసం అంతా ఆడవాళ్ళ ఆ నోములు, వ్రతాలు, వెలిగింపులు ఇవన్నీ వాళ్ళు చేసుకునేవి, మనకు సంబంధం లేదు అనేటువంటి మాట వట్టి మాట.
ప్రతి ఒక్కరూ చేయవలసినదే. అంత దివ్యమైనది కార్తీక మాసం. ఆ కార్తీక దివ్యత్వాన్ని పెద్దలు చెప్పిన విధానమును అనుసరించి మనమంతా చేసుకుందాం, తరిద్దాం అని మనవి చేస్తూ స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ కార్తీక దామోదర దివ్యచరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ పరమేశ్వర దివ్యచరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్. స్వస్తి.